అనగనగా ఒక ఊర్లో ఆస్తిపరురాలైన అవ్వ ఉండేది. ఆ అవ్వకి 10 ఏళ్ల మనుమరాలు కూడా ఉండేది. అవ్వ మనుమరాలిని వల్లమాలిన అదుపులో ఉంచేది. ఎక్కడికి పోనిచ్చేది కాదు. కనీసం ఇంటికి వచ్చిన పిల్లలతో కూడా ఆడుకోనిచ్చేది కాదు. అందుకని మనువరాలు అవ్వ మీద కోపంతో అవ్వ ఇంట్లో లేనప్పుడు గట్టిగా ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అనుకుంటూ ఉండేది. ఆ ఇంట్లో అవ్వ మనుమరాలు కాక ఒక చిలుక కూడా ఉంది. దాన్ని మనుమరాలు పెంచుతూ ఉండేది. కొద్ది రోజుల్లో ఆ చిలుక కూడా మనుమరాలు మాటిమాటికి అనుకునే మాటలు విని నేర్చుకున్నది. ముసలమ్మ స్నేహితురాలు ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అని అనేది చిలుక. ఈ మాటలు మొదటిసారి విన్నప్పుడు అవ్వ ఆశ్చర్యపోయింది. ఈ చిలుక ఇలాంటి మాటలు ఎలా నేర్చుకుందన్న విషయము అవ్వకు అర్థం కాలేదు. మనుమరాలి మీద అవ్వకు అనుమానం రాలేదు. ఎందుకంటే తన ఎదుట మనుమరాలెంతో అమాయకురాలల్లే కనిపించేది. అస్తమానము చిలుక ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అంటూ ఉంటే దాని చేత ఆ దుర్భాషలు మానిపించడం ఎలాగో అవ్వకు అర్థం కాలేదు. అందుకని పొరుగున ఉన్న ఒక సద్బ్రాహ్మణుడి ఇంటికి పోయి, శాస్త్రిగారు శాస్త్రిగారు, మా ఇంట్లో ఒక దిక్కుమాలిన చిలుక ఉందండి. అది అన్ని దుర్భాషలు మాట్లాడుతుంది. దానికి ఆ దురలవాట్లు పోగొట్టి నాలుగు మంచి ముక్కలు నేర్పడం ఎలాగా అని అడిగింది. దానికి శాస్త్రిగారు దీర్ఘంగా ఆలోచించి ఇలా అన్నాడు. దానిదేముంది, ఒక పని చేద్దాం. మా ఇంట్లో ఒక చిలుక ఉంది. అది అన్నీ మంచి ముక్కలే మాట్లాడుతుంది. 4 రోజుల పాటు మీ చిలక్కి మా చిలుకతో పొత్తు కలిపితే మీ చిలుక మా చిలుక దగ్గర నుంచి ఆ 4 మంచి ముక్కలు నేర్చుకోవచ్చు అన్నాడు. బాబు బాబు, మీ చిలుకని 4 రోజులు మా ఇంటికి పంపించరు అని అడిగింది అవ్వ. దానికేం భాగ్యం అన్నాడు శాస్త్రిగారు. అవ్వ శాస్త్రిగారి చిలుకను తీసుకొచ్చి తన మనుమరాలి గదిలో ఉన్న పంజరంలో చిలుకతో పాటు ఉంచింది. తర్వాత అమ్మయ్య అనుకుంది. ఇంతలోనే ఇంటి చిలుక ఈ ముసలిముండ చచ్చినా బాగుండును అన్నది ముక్కు గీరుకుంటూ. వెంటనే శాస్త్రిగారి చిలుక ఇంటి కప్పుకేసి చూసి తథాస్తు, నీ అభీష్టం సిద్ధించుగాక అన్నది. అవ్వ ఇది విని మండిపోయింది. పంజరం తెరిచి రెండు చిలుకల్ని బయటికి గెంటేసింది. పోయి చావండి అని తిట్టింది.